Hi, welcome back to my channel. Morning vlog అండి ఇది. ఈ విధంగా అయితే పాలు పెట్టేసి అన్నం కూడా పెట్టేసిన, ఇంకా కాఫీ తాగేసి మిగతా పనులు అయితే చేసేస్తా. ఇక్కడ వచ్చి క్యారెట్ తాలింపు అండి, చపాతి టిఫిన్కి వచ్చి మధ్యాహ్నానికి అన్నము. ఈరోజు అయితే లంచ్ బాక్స్ కట్టే పని అయితే ఏమీ లేదు. ఈ విధంగా తాలింపు క్యారెట్ అన్ని సన్నగా తరిగేసి కొంచెం ఉప్పేసి కుక్కర్లో పెట్టేసిన 3 విజిల్లు వచ్చేంత వరకు. దీనికి పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, రొంత కొబ్బరి, ఉప్పు వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా తాలింపుకి పచ్చిమిరపకాయలు వేసి చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా క్యారెట్ కూడా బాగా ఉడికిపోయింది. ఇంక ఈ విధంగా అయితే తర్వాత వేస్తున్నా. మనం ముందే ఆడించిన పచ్చిమిరపకాయల పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఎంచుకోవాలి. ఒక చిన్న టమాటా కూడా వేసి కొంచెం పసుపు కూడా వేసుకోవాలా. ఇది మధ్యాహ్నం లంచ్లోకి అన్నంలోకి కూడా బాగుంటుంది కలుపుకొని తినేకి, రెండిటికి సరిపోతుంది మరి రెండు పూట్లకి. ఈ విధంగా అయితే పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న పచ్చిమిరపకాయల పేస్టు, పసుపు కూడా కొంచెం వేసేసి ముందే ఉడకబెట్టుకున్న క్యారెట్ ముక్కలు బాగా పిండేసి ఇట్లా వేసేసిన. పచ్చిమిరపకాయలు మటుకు పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలా. ఇంకా తర్వాత చపాతీ అయితే చేస్తున్నా. ఈరోజు క్యారీ కట్టే పని అయితే ఏమి లేదు. తినేసి ఇంకా అందరము సామాన్లు గ్యాస్ బండ కడిగేసేది ఇంక ఉండేది. ఈ విధంగా అయితే మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. 6:30 నుంచి ఈరోజు అయితే 10 అయిపోయిందిలేండి. స్కూల్ లేదని కొంచెం నిదానంగా చేసిన. ఇంక ఈ విధంగా అందరం నలుగురం తినేసినాము చపాతి తాలింపు. తాలింపు ఇలా చేయండి మీరు కూడా, టేస్ట్ భలే ఉంటుంది. పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, కొబ్బరి, కొంచెం ఉప్పు వేసి మిక్సీలో పట్టేసి చేయండి. క్యారెట్ తాలింపు సూపర్ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత సామాన్లు చూసుకోండి ఇంక ఎన్ని అయినాయి. అందరం తినేసి ఈ విధంగా కడిగేసిన గ్యాస్ బండ. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి తప్పకుండా.